సీసీ రోడ్ల ద్వారా ఎమ్మెల్యే గారి, ఎంపీ గారి ఆధ్వర్యంలో మనకు ఇవ్వడం జరిగింది. మరొకసారి సార్కు మీరు అందరూ ఒకసారి చప్పట్లతోటి దీనికి స్వాగతం పలకాలి. ఎందుకంటే చాలా కోటి పంతొమ్మిది లక్షల రూపాయలు అనేది చిన్న విషయం కాదు, చాలా పెద్ద అమౌంట్ మనకు సార్ సార్ ఆధ్వర్యంలో మనకు మన గ్రామాలకు మీరు అందరూ చాలా రోజుల నుంచి అడుగుతున్నారు నన్ను, బాబు ఎట్లా సీసీ రోడ్స్ కావాలంటే సరే అవకాశం రావాలంటే వచ్చినప్పుడే చేసుకుందాం, వస్తుంది టైం వచ్చినప్పుడు అవుతుంది. ఇప్పుడు ఈ రూపంలో సార్ రూపంలో మన దగ్గరకు వచ్చిందని నేను అయితే అనుకుంటున్నాను. ఇంకా రాబోయే చిన్న చిన్న ప్రోగ్రామ్స్ ఉన్నాయి. ఎలక్షన్ల ముందు కూడా మీకు ఎమ్మెల్యే గారి ఎలక్షన్ల ముందు కూడా క్లియర్గా చెప్పడం జరిగింది. ఒకటే ఒకటే మా పలవుట ఎవరు లేదు, తన పర భేదం లేకుండా అందరం కలిసికట్టుగా పనిచేసి మన నాయకుడు నాయకత్వాన్ని మనం బలపరుచుకుంటూ పోతే తప్పకుండా మనం అనుకునే ప్రతి జరుగుతాయని చెప్పాము. దానికి మీకు వన్ అంటే డిసెంబర్ కంటే ముందు సార్ తోటి ప్రోగ్రామ్ మన ఎలక్షన్ల ముందు చెప్పుకున్న ప్రోగ్రాం ద్వారానే ఆ రోజు చెప్పిన మాట ప్రకారమే ఈరోజు మీకు నేను సార్ ఆధ్వర్యంలో మన కోటి పంతొమ్మిది లక్షల రూపాయలు దాదాపుగా సీసీ రోడ్లకు ఇవ్వడం జరిగింది. ఇప్పుడు వడ్రేగూడెం కూడా సార్ కొన్ని ఇస్తామని చెప్పారు. ఇక్కడ కూడా సార్ ముదిరాజు కాలనీలో మా కుల పెద్దలు సర్వే ఒక చిన్న రెండు రోడ్స్ ఉన్నాయి సార్ వాళ్ళు, అదొకటైతే ముదిరాజు కాలనీ దాదాపుగా కంప్లీట్ అయిపోతాయి సార్. అది మీ ఆధ్వర్యంలో అది కూడా మాకు మీరు ఇవ్వాలి సార్. ఇంకా పోతే సార్ కొన్ని చిన్న చిన్న సమస్యలు ఉన్నాయి సార్. రైతులు మీరు పోయిన మొన్న ఈ మత్తడి పడ్డప్పుడు ఏమవుతుందంటే సార్ ఆ వాటరు కిందికి వెళ్ళి అక్కడ రైతులకు పోవడానికి ఇబ్బంది అవుతుంది సార్. అది పోయినసారి మీరు డిఈ గారికి చెప్పి ఇమీడియట్గా రిలీఫ్గా ఒక త్రీ ల్యాక్స్ మీరు ఇప్పుడు ఇస్తే అక్కడ దానికి గ్రావెల్ పోసి ప్రస్తుతానికి అది చేయడం జరిగింది సార్. అది ఎస్టిమేట్ కూడా డిఈ గారి దగ్గర ఏఈ గారి దగ్గర ఉంది సార్. అది అదొకటి రైతులకు సంబంధించిన సమస్య సార్. అది మీ దృష్టికి అది రైతులు విజ్ఞాపన పత్రం కూడా ఉంది సార్ రెడీగా. అది చెప్తావా? దీనికి అంటే మీరు ఆవిడ ఇమీడియట్గా అడగగానే త్రీ ల్యాక్స్ ఇచ్చారు సార్. ఇచ్చి దానికి అక్కడ ఇమీడియట్గా గ్రావెల్ పోసి ప్రస్తుతానికి రైతులకు అప్పుడు రిలీఫ్ ఉంది సార్. మళ్ళీ వర్షాలు పడితే ఇక మళ్ళీ ఆ మత్తడి పోసినప్పుడు మళ్ళీ సేమ్ అదే ఇబ్బంది అవుతుంది కాబట్టి దానికి మీరు కొద్దిగా పెద్ద దృష్టి పెట్టుకొని ఆ రైతులు ఒక నలభై నుంచి యాభై మంది రైతులు రెగ్యులర్గా వచ్చిపోయే దారి సార్ అది. దానికి మీరు కొద్దిగా పెద్ద దృష్టి పెట్టుకొని చేయవలసిన అది ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.
ఎంఆర్ఓ గారు, ఎంపీడీఓ గారు, డిఈ గారు, జేఈ గారు, గ్రామ పెద్దలందరికీ, మాజీ సర్పంచులకు, మాజీ ఎంపీటీసీలకు, వివిధ గ్రామాల నుంచి వచ్చిన మిత్రులందరికీ మరొకసారి నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నా. ముందుగా పల్లగుట్ట గ్రామస్తులందరికీ ఈరోజు పండుగ రోజు. బ్రహ్మాండంగా బొడ్రాయి తల్లి విగ్రహ ప్రతిష్టాపన చేసుకున్నారు. అదేవిధంగా ఇవాళ శివాలయంలో ధ్వజస్తంభాన్ని కూడా ఎత్తుకుంటున్నారు. ఒక రకంగా రెండు పండుగలు జరుగుతున్నాయి. ఆ రెండు పండుగలకు తోడుగా ఇవాళ మూడవ పండుగ మనము ఈ గ్రామంలో దాదాపు కోటి పంతొమ్మిది లక్షల రూపాయలతోని సీసీ రోడ్లను ప్రారంభించుకున్నాం. ఇవాళ వడ్డరిగూడెంలో కానీ, సయ్యద్ హుస్సేన్పల్లిలో కానీ, మారపల్లిగూడెంలో కానీ, పల్లగుట్టలో కానీ ఈ నాలుగు ప్రధానమైన గ్రామము పల్లెల్లో కూడా ఇవాళ సీసీ రోడ్లను మనం ప్రారంభించుకోవడం జరిగింది. అదే రకంగా ఈ ఈ సంవత్సరం మన రాష్ట్ర ప్రభుత్వం, మన కాంగ్రెస్ ప్రభుత్వం, మన ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారు రాష్ట్ర వ్యాప్తంగా నాలుగు లక్షల యాభై వేల ఇందిరమ్మ ఇండ్లు నిర్మాణం చేయాలని, దాదాపు ఇరవై రెండు వేల ఐదు వందల ఈ ఇండ్ల నిర్మాణం జరగాలని ఆలోచించి ప్రతి నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇందిరమ్మ ఇండ్లు మంజూరు చేయడం జరిగింది. ఆ మూడు వేల ఐదు వందల ఇండ్లలో యాభై ఇండ్లు పల్లగుట్ట గ్రామానికి మంజూరు చేయడం జరిగింది అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. పల్లగుట్ట పల్లగుట్ట చాలా పెద్ద గ్రామం. వాస్తవంగా శాసనసభ ఎన్నికలలో కానీ, లోక్సభ ఎన్నికలలో కానీ మరి నాకు కానీ మన ఎంపీ అభ్యర్థికి కానీ మంచి మెజారిటీ ఇచ్చిన గ్రామం. ఈ గ్రామాన్ని ప్రత్యేక దృష్టితో అభివృద్ధి చేయవలసిన అవసరం ఉన్నది. కోటి పంతొమ్మిది లక్షల రూపాయలు ఇప్పటికే సీసీ రోడ్లు ఇచ్చినాం. వచ్చే నెల రెండు నెలల లోపే, వర్షాకాలం రాకముందే మరొక కోటి రూపాయలు పల్లగుట్టకు మంజూరు ఇస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఇంతకుముందే పల్లగుట్ట గ్రామంలో చెరువు మత్తడి దానిపై నుంచి పోవాలి అంటే ఇబ్బందిగా ఉంది, కల్వర్ట్ కావాలని చెప్పారు. దాన్ని కూడా మనము వీలైతే ఈజీఎస్లో కానీ ఎస్డిఎఫ్లో స్పెషల్ డెవలప్మెంట్ ఫండ్లో కానీ పెట్టి ఆ వర్క్తో పాటు దాన్ని కలుపుకొని, అది కాకుండా కాదు, దాన్ని కలుపుకొని కోటి రూపాయల కొత్త పనులకు మంజూరు ఇవ్వడం జరుగుతుంది అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ప్రస్తుతం ఇందిరమ్మ ఇండ్లు యాభై ఇచ్చాం. మళ్ళీ మనకు ఈ ఆర్థిక సంవత్సరంలో ఇండ్లు వస్తాయి. మరొక యాభై ఇందిరమ్మ ఇండ్లు పల్లగుట్ట గ్రామానికి ఇస్తామని చెప్పి ఈ సందర్భంగా నేను సవినయంగా తెలియజేసుకుంటున్నాను. ఈ గ్రామానికి ఎంత చేసినా తక్కువే. ఎందుకంటే మీరు అత్యంత ప్రేమతో, నమ్మకంతో కడియం శ్రీహరి ఎమ్మెల్యే అయితే మన గ్రామాలు బాగుపడతాయి, మన నియోజకవర్గం బాగుపడుతుందని ఆలోచన చేసి నాకు ఓటేసి గెలిపించారు. కాబట్టి మీ నమ్మకాన్ని, మీ విశ్వాసాన్ని కాపాడుకోవాలా కాపాడుకోవాల్సిన అవసరం నాకు ఉంది అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా.
రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం, మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆర్థిక పరమైన అనేక ఇబ్బందులు ఉన్నా, రాష్ట్రానికి సంబంధించి ఆదాయం తగ్గిపోయినా ఏమాత్రం కూడా అధైర్యపడకుండా వెనకడుగు వేయకుండా పేద ప్రజలకు సంబంధించిన ప్రతి ఒక్క సంక్షేమ కార్యక్రమాన్ని అమలు చేస్తున్న విషయం మీ అందరి దృష్టికి తీసుకువస్తున్నాను. ప్రధానంగా ఈ పదహారు మాసాల కాంగ్రెస్ ప్రభుత్వంలో ఏం జరిగింది, ఏం చేశారని చాలామంది మాట్లాడుతున్నారు. కానీ చాలా పనులు చేశాం. దాదాపుగా ఇరవై ఐదు లక్షల మంది రైతులకు, రెండు లక్షల లోపు పంట రుణాలు తీసుకున్న రైతులకు ఇరవై ఒక్క వేల కోట్ల రూపాయల పంట రుణాలు మాఫీ చేసిన చేయడం జరిగింది. దేశంలో ఏ రాష్ట్రంలో కూడా ఏ ప్రభుత్వం కూడా ఒక ఆర్థిక సంవత్సరంలో ఇరవై ఒక్క వేల కోట్ల పంట రుణాలు మాఫీ చేసిన సంఘటనలు కానీ సందర్భాలు కానీ లేవు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా. అదేవిధంగా రైతులకు అండగా ఉండాలి, వ్యవసాయాన్ని ప్రోత్సహించాలనే ఉద్దేశంతో సన్నాలు పండిస్తున్న రైతులకు క్వింటల్కు ఐదు వందల రూపాయల బోనస్ ఇవ్వడం జరుగుతున్నది. వానకాలం ఎవరైతే సన్నాలు పండించిందో, ఎవరైతే ధాన్యం కొనుగోలు కేంద్రాలకు వచ్చి వాళ్ళ ఒడ్లు అమ్ముకున్నారో వాళ్ళందరికీ కూడా క్వింటల్కు ఐదు వందల రూపాయల చొప్పున బోనస్ ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా ఇప్పటి వరకు నాలుగు ఎకరాలకు దాదాపుగా అందరికీ రైతు భరోసా ఇవ్వడం జరిగింది. రాని వాళ్ళందరికీ కూడా త్వరలోనే రైతు భరోసా ఇవ్వడానికి రాష్ట్ర ప్రభుత్వం ప్రయత్నం చేస్తున్నది. అది కాకుండా ప్రజలందరూ కూడా కడుపు నిండా అన్నం తినాలి అంటే దొడ్డు బియ్యం సరిగా ఎవరు తినడం లేదు. రేషన్ షాపుల ద్వారా ఇచ్చే దొడ్డు బియ్యము మంచిగా ఉండడం లేదు. నూకలు ఉంటున్నాయి, ముక్కవాసన వస్తున్నది, అప్పుడప్పుడల్లా పురుగులు అవపడుతున్నాయి, అన్నం ముద్ద ముద్ద అవుతున్నది అని చెప్పి దొడ్డు బియ్యం ఎవరు తినకపోయేది, చాలామంది తినకపోయేది. ఆ దొడ్డు బియ్యాన్ని అమ్ముకునేది. ఆ పరిస్థితిని గమనించిన ముఖ్యమంత్రి పేదవాళ్ళందరికీ కడుపు నిండా అన్నం పెట్టాలంటే సన్న బియ్యం అయితేనే ఎవరు అమ్ముకోరు, వండుకుంటారు, కడుపు నిండా తింటారనే ఉద్దేశంతో ఈ నెల ఈ ఏప్రిల్ మాసం నుంచి తెలంగాణ వ్యాప్తంగా దాదాపు మూడు కోట్ల పది లక్షల మందికి ఒక్కొక్కరికి ఆరు కిలోల చొప్పున సన్న బియ్యం పంపిణీ చేసిన ఏకైక రాష్ట్రం కూడా తెలంగాణ రాష్ట్రం అని చెప్పి నేను మీకు సవినయంగా తెలియజేసుకుంటున్నా. ఈ నెల సన్న బియ్యం ఎంతమంది తీసుకున్నారు? జర చేతులు ఎత్తండి. సన్న బియ్యం తీసుకున్న వాళ్ళు ఏం మీకు రాలేదా సన్న బియ్యం? అంటే మీకు కార్డు లేదా?
సన్న బియ్యం లేవా మీకు? సన్న బియ్యం తీసుకున్న వాళ్ళు నిజంగా చేయొత్తండి, చేయొత్తండి. సన్న బియ్యం తీసుకొని కూడా చేయెత్తకపోతే అన్యాయం చేసినట్టయితే ఇది. ఇప్పుడు తప్పకుండా వాళ్ళందరినీ కూడా అభినందించాలని చెప్పి నేను ఈ సందర్భంగా మీ అందరూ కూడా కోరుతున్నాను. కాంగ్రెస్ ప్రభుత్వం పేద పేద ప్రజల నిలబడే ప్రభుత్వం, పేదల గురించి ఆలోచించే ప్రభుత్వం. ఇవాళ మీ అందరికి కూడా మీకు తెలియంది కాదు, మీ అందరికీ ఉచిత బస్సు ప్రయాణం, మహిళలందరికీ ఉచిత బస్సు సౌకర్యం కల్పించింది. గ్రామ మన ఇంట్లో రెండు వందల యూనిట్ల వరకు వాడుకున్న కరెంటును ఫ్రీ చేయడం జరిగింది. అదేవిధంగా ఇవాళ మీరు తీసుకున్న ఏవైతే బ్యాంక్ లింకేజ్తో మీరు తీసుకున్న రుణాలు ఉన్నాయో వాటన్నిటికి కూడా వడ్డీ మీకు తిరిగి చెల్లించడం జరిగింది. గ్రూపులన్నిటికీ కూడా ఒక చక్కటి సౌకర్యము, పేద ప్రజలకు సంబంధించిన కార్యక్రమాలు ఈ ప్రభుత్వం చేస్తున్నది. దయచేసి మీరు మర్చిపోవద్దని చెప్పి నేను ఈ సందర్భంగా కోరుతున్నా. గతంలో కూడా చాలా మంది ఎమ్మెల్యేలు ఉన్నారు, మరి ఏం చేసిందో మీ అందరికీ కూడా తెలుసు. మరి నాకు అవకాశం ఇచ్చిన పదహారు మాసాలలోనే ఇవాళ కోటి పంతొమ్మిది లక్షల రూపాయల పనిచేసినాను, యాభై ఇండ్లు ఇచ్చాను. మళ్ళొక సంవత్సరం తిరగక ముందు మళ్ళొక కోటి రూపాయలు, మళ్ళొక యాభై ఇందిరమ్మ ఇండ్లు ఇస్తాను. ఆ రకంగా ప్రతి సంవత్సరం పనిచేసుకుంటూ పోతాను. పల్లగుట్ట గ్రామంలో కడియం శ్రీహరి గారు వచ్చిన తర్వాత మంచిగా మా గ్రామం అభివృద్ధి చెందింది, మాకు ఇందిరమ్మ ఇండ్లు వచ్చినాయని మీరు చెప్పుకునే విధంగా నా నేను పనిచేసి చూపిస్తానని చెప్పి కూడా మీ అందరికీ కూడా సవినయంగా తెలియజేసుకుంటూ, ఈరోజు ఒక ఒక బ్రహ్మాండమైన పండుగ, బొడ్రాయి పండుగ, బొడ్రాయి తల్లిది పండుగ చేసుకుంటున్నారు, ప్రతిష్టాపన జరుగుతున్నది. ఆ తల్లి దీవెనలు పల్లగుట్ట గ్రామస్తులందరికీ ఉండాలని చెప్పి కోరుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను. అందరికీ నమస్కారం.